తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst doctor Bharat Reddy గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఒక కొత్త అనౌన్స్మెంట్ అనేది తీసుకొచ్చారు. ఏంటి అంటే ఆరోగ్యశ్రీ కార్డు కోసం వైట్ రేషన్ కార్డు అవసరం లేదు అంటున్నారు. మరి ఇప్పటి వరకు ప్రతిసారి ఆరోగ్యశ్రీ కార్డు కోసం వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి రూల్ ఉండేది. మరి ఇప్పుడు ఇది ఏదైతే తీసుకొచ్చారో, అనౌన్స్మెంట్ ఏదైతే చేశారో, మరి ఇప్పటి నుంచి ఎలా ఉండబోతుంది అంటారు?
మంచి నిర్ణయంగా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే వైట్ రేషన్ కార్డు అనేది కేవలం నిత్యావసర సరుకుల కోసం మాత్రమే ఉపయోగించేవాళ్ళు. హెల్త్ కార్డుకి లింక్ లేదు. ఎప్పుడైతే వైట్ రేషన్ కార్డు అనేది ఎప్పటి నుంచి మనకు ప్రాధాన్యంలోకి వచ్చిందంటే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా వాటికి వైట్ రేషన్ కార్డును పెట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు, అప్పట్లో ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి వైట్ రేషన్ కార్డుతో లింక్ అయ్యి కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం కోసం అని చెప్పి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి వైట్ రేషన్ కార్డు మీద చాలామంది కూడా క్రేజీ పెరగడం జరిగింది. ఎందుకంటే చాలామంది మనం మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకు ఒకటి ఎడ్యుకేషన్, రెండు హెల్త్ మీద ఎక్కువ ఎక్స్పెండిచర్ ఖర్చు చేస్తూ ఉంటారు. రాజశేఖర్ రెడ్డి వాటి రెండింటి మీద టార్గెట్ చేయడం జరిగింది. ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, పిల్లలకు ఎవరైతే ఇంజనీరింగ్ కానీ మిగతా వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు. చాలామంది అప్పట్లో ఇంజనీరింగ్, ఎంబీఏ ఇట్లాంటి టెక్నికల్ కోర్సులు కూడా చదవడం జరిగింది చాలామంది పేద మధ్యతరగతి వాళ్ళు కూడా. ఇంకా రెండవది ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి హెల్త్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించడానికి అప్పుడు చాలామంది గతంలో white ration card, pink ration card రెండు ఉండేది. ఏదొచ్చినా పర్లేదు అనుకునేవాళ్ళు. వైట్ రేషన్ కార్డు కేవలం బియ్యం, సరుకులు వీటి మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు. అప్పట్లో 2 రూపాయల కిలో బియ్యం ఉండేది, అది పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఎప్పుడైతే ఇది స్కీములు పెట్టడం జరిగిందో, ఆరోగ్యశ్రీ కార్డుకు లింక్ పెట్టడం జరిగిందో, వైద్యానికి విద్యకు లింక్ పెట్టడం జరిగిందో, అప్పటి నుంచి చాలామంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా వైట్ రేషన్ కార్డుని తీసుకోవడానికి ప్రారంభించడింది. తర్వాత తదనంతర కాలంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హెల్త్ కార్డ్స్ అనేది కూడా ప్రాధాన్యత తగ్గిపోయింది. కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించడం తగ్గిపోయింది. గతంలో ఉన్న పెండింగ్ బిల్స్ ఇవ్వట్లేదని వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి ఉన్న బిల్లులు మాకు రాలేదని చెప్పి వాళ్ళు కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డుకు పెద్ద మనం వెళ్ళినప్పటికీ వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. ఈ కాలేజీల్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. కాలేజీల్లో కూడా మాకు గతంలో రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోవడం మానేశారు. ఆ వైట్ రేషన్ కార్డుకు అనేది ప్రాధాన్యత తగ్గిపోయింది. కేవలం బియ్యం సరఫరా వరకే వచ్చింది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందో మనం చాలా స్కీమ్స్, ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన స్కీములు చూసినప్పుడు ప్రతి దానికి కూడా వైట్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా పెట్టడం జరిగింది. మనం ఇటీవల ప్రజాపాలన కింద చూసుకున్నట్టయితే వైట్ రేషన్ కార్డుల కోసమే దాదాపు 90 లక్షలు 80 లక్షల దరఖాస్తులు వచ్చినట్టుగా అందరూ కూడా మాకు వైట్ రేషన్ కార్డు కావాలని చెప్పి అప్లై చేసుకున్న వాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఏ స్కీమ్ కావాలన్నా మొదట condition white ration card. White ration card condition పెట్టడంతో మాకు స్కీమ్స్ అందుతాయో లేవో అని చెప్పి చాలామంది దాన్ని అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మనం చూసుకున్నట్టయితే చాలామందికి హెల్త్ మీద చాలా ఖర్చు చేస్తుంటారు. కొంతమంది ఈ వైట్ ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇప్పుడు ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న పెండింగ్. చాలామందికి ఇప్పుడు గ్రామాల్లో వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి, మన జర్నలిస్టుల కార్డులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా పనిచేయట్లేదు. ఇప్పుడు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని పెంచినప్పటికీ అందులో ఏ హాస్పిటల్స్ వస్తాయి, ఏ కేటగిరీలు వస్తాయని కూడా ఇంకా ఇప్పటి వరకు డిఫైన్ చేయలేదు. ఇప్పుడు వైట్ రేషన్ కార్డు నుంచి ఆరోగ్యశ్రీని సపరేట్ చేస్తూ కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించి అంశాలు ఈరోజు మనకు వార్తాపత్రికల్లో చూసుకున్నట్టయితే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 1,13,00,000 వరకు కుటుంబాలు ఉన్నాయి. 1,13,00,000 అంటే కుటుంబాన్ని యూనిట్గా, ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకున్నట్టయితే ఒక కుటుంబానికి ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తారు. ఇచ్చినట్టయితే ఆ కుటుంబంలో ఎవరికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పటికీ ఆ కుటుంబం నుంచి ఎవరైనా హెల్త్ రిలేటెడ్కి సంబంధించిన పేమెంట్స్ తీసుకోవచ్చు. ఇప్పటికీ 90 లక్షల కుటుంబాలకు వైట్ రేషన్ కార్డులు ఇప్పుడున్న పరిస్థితిలో మరొక 30-40 లక్షల మంది మనం అప్లై చేసుకున్నారని చెప్పినప్పటికీ ఎలిజిబిలిటీ వచ్చినప్పుడైతే ఇంకొక 15 లక్షల మందికి ఎలిజిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో వైట్ రేషన్ కార్డు నుంచి ఆరోగ్యశ్రీ కార్డును సపరేట్ చేసినట్టయితే కుటుంబం వైజ్గా ఆరోగ్యశ్రీ కార్డుని ఇచ్చినట్టయితే అన్ని కుటుంబాలు, అందరి కుటుంబాలకి ఆ స్కీమ్లో ఎలాంటి అంటే కొన్ని పద్ధతులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇంతవరకు కావాలంటే కొంత మేము భరిస్తాము, కొంత మీరు భరించండి. ఇలాంటివి 5 లక్షల, 4 లక్షల, 3 లక్షల ఆ స్కీమ్ మనం బయట కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ నుంచి కూడా తీసుకుంటూ ఉంటాం. ఆరోగ్య హెల్త్ కార్డుకి సంబంధించి వాళ్ళు జీరోతోని మనకు చేస్తుంటారు ట్రీట్మెంట్. ఆ కార్డు తీసుకుపోయి ఎక్కడ ఇచ్చినట్టయితే వాళ్ళు రియంబర్స్మెంట్ వాళ్ళే అదే చూసుకుంటారు. ఇక్కడ మనకు వచ్చినప్పుడు ఏంటంటే మనం ముందు పేమెంట్ చేసిన తర్వాత రియంబర్స్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో చాలామందికి చాలా సందర్భాల్లో రియంబర్స్మెంట్ రాని పరిస్థితి కూడా మనం చూస్తుంటాం. కానీ ఇప్పటి వరకు ఈ ప్రతిపాదన అయితే మంచి ప్రతిపాదనే. కాకపోతే దాని గైడ్ లైన్స్ ఏ విధంగా ఉంటాయి, దాన్ని ఏ విధంగా సపరేట్ చేస్తారు, ఇది కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటుంది, రాష్ట్రంలో ఉన్న 113 కోట్ల మంది ప్రజలకు కల్పిస్తారా, అందులో కూడా వేరియేషన్ చూపిస్తారా? ఎందుకంటే ఇందులో చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఆటోమేటిక్గా వాళ్ళకు హెల్త్ కార్డ్స్ ఆల్రెడీ ఉంటే వాళ్ళు గవర్నమెంటే పేమెంట్ చేస్తుంటుంది. సింగరేణి లాంటి సంస్థలకు వాళ్ళకు సపరేటు హెల్త్ స్కీమ్ ఉంది. కానీ సాధారణ ప్రజలకు, మామూలు ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు వీళ్లకు ఏ విధంగా దీన్ని అకామిడేట్ చేస్తారనేది కూడా ముందు ముందు మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చూసుకుంటే ఆరోగ్యశ్రీ కార్డుకి వైట్ రేషన్ కార్డు అవసరం లేదు అంటున్నారు కదా, మరి ఇప్పుడు వైట్ రేషన్ కార్డు తీసేసి ఇంకేమైనా నిబంధనలు పెట్టే అవకాశం ఉందంటారా?
వైట్ రేషన్ కార్డుకు ఉండే స్కీమ్స్ వైట్ రేషన్ కార్డుకు ఉన్నాయి. ఓన్లీ హెల్త్ కార్డ్స్ మాత్రమే దీని నుంచి బయటకు తీస్తున్నారు. చాలామందికి మిగతా స్కీమ్ల కంటే కూడా హెల్త్ మీద చాలామందికి హెల్త్ లబ్ధి పొందాలని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఒక్కసారి మనం హాస్పిటల్కి వెళ్ళినట్టయితే ఎంత ఖర్చు అవుతుందో తెలియని పరిస్థితి ఉంటుంది. మినిమం మనం హాస్పిటల్కి వెళ్ళంగానే వాళ్ళు మినిమంగానే ఒక 50,000 40,000 పేమెంట్ తీసుకున్న తర్వాత ముందు ముందు అడ్మిట్ చేసుకుంటారు. తర్వాత నీకు సెకండరీ, తర్వాత ఇక నీకు ఎంత బిల్ అవుతుందో మనం కరోనా సమస్యలు చూస్తున్న సందర్భంగా చూసినట్టయితే 50 లక్షలు 60 లక్షలు అయిన సందర్భం, హైకోర్టు చీవాట్లు పెట్టిన సందర్భాన్ని కూడా మనం చూడం. మొదటి విడత వచ్చిన కరోనా సందర్భంగా లాక్డౌన్ కారణంగా ఎవరు హాస్పిటల్కి వెళ్ళలేదు. కానీ రెండో విడత చాలా ఎఫెక్ట్ అయింది. చాలామంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. హైకోర్టులో వాళ్ళు మా ఆస్తులు పోయినాయని చెప్పినవారు హైకోర్టులో హాస్పిటల్కు డైరెక్ట్గా నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఉంది. అసలు ట్రీట్మెంట్ లేని ఒక రోగానికి వాళ్ళు లక్షల్లో వసూలు చేయడం జరిగింది. అసలు అప్పటి వరకు మనకు మెడిసిన్ కూడా రాలేదు, కానీ ట్రీట్మెంట్ పేరుతో లక్షల్లో వసూలు చేయడం జరిగింది. చాలామంది కరోనా వస్తుంది వచ్చిందనే భయంతో హాస్పిటల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాంటి సందర్భంలో చాలామంది కూడా ప్రైవేటు నుంచి కూడా హెల్త్ కార్డులు ఎందుకు తీసుకుంటున్నారంటే ఒకేసారి మేము పేమెంట్ చేయలేము అనేది. ప్రైవేటు హెల్త్ కార్డు తీసుకున్నట్టయితే ఏజ్ వైజ్గా తీసుకుంటారు. ఏజ్ వైజ్గా తీసుకుంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకు ప్రీమియం అమౌంట్ పెరుగుతుంటుంది. దాదాపు 20-30 వేల నుంచి 40-50 వేల వరకు ప్రతి కుటుంబం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకు ఒకవేళ హెల్త్ సమస్య వచ్చినా రాకున్నా ఆ పేమెంట్ అయితే కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో గవర్నమెంట్ తీసుకునే స్కీమ్స్ మినిమం ఒకవేళ పెట్టినట్టయితే కూడా ప్రభుత్వం కొంత భరిస్తూ ఉంటుంది. మిగతాది ఎవరైతే ఇది కార్డు తీసుకునే వాళ్ళు వాళ్ళు కూడా భరించే అవకాశం ఉంటుంది. కాబట్టి నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. అదొక్కటి బయటకు తీసినట్టయితే నీకు వైట్ రేషన్ కార్డు మిగతా స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇల్లు, షాదీ ముబారక్ కానీ, లేదంటే కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, మహాలక్ష్మి పథకాలు ఉన్నాయి. వీటన్నిటికీ మామూలుగా వైట్ రేషన్ కార్డు ఉంటూ ఉంటుంది. వైట్ రేషన్ కార్డు డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్ల నుంచి ఒక్క డిమాండ్ మాత్రం పక్కకు తొలగించే అవకాశం అయితే మనకు కల్పిస్తుంది.
ఇప్పుడు వైట్ రేషన్ కార్డు అలాగే పింక్ రేషన్ కార్డు ఈ రెండు కార్డులు లేని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నుంచి ఏంటి అంటే ఈ ఆరోగ్యశ్రీ కార్డుకి ఏదైతే తీసేస్తారు వైట్ రేషన్ కార్డు, అలాంటి వాళ్ళు లబ్ధి పొందే అవకాశం ఎక్కువ ఉంది అంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు వైట్ రేషన్ కార్డు వద్దనుకున్న వాళ్ళు కొంతమందికి ఎలిజిబిలిటీ ఉండదు, కానీ కనీసం ఈ ఎలిజిబిలిటీ అని వస్తుంది. వైట్ రేషన్ కార్డు ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు కనీసం ఆరోగ్యశ్రీ కార్డు ఎలిజిబిలిటీ అని వస్తుంది. ఏదో ఒక వాళ్ళకు ఒక లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డే ప్రామాణికమైనట్టయితే దీంతో పాటుగా ఈ హెల్త్ ఇష్యూకి సంబంధించిన వాళ్ళు కూడా దాన్ని యాడ్ అవుతారు. ఇందులో కొంతమంది డివైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొంత వీళ్ళకు బర్డెన్ తగ్గే అవకాశం ఉంది. వైట్ రేషన్ కార్డు బర్డెన్ తగ్గే అవకాశం ఉంది. వైట్ రేషన్ కార్డు అయితే ఇందులో కేవలం పేద వర్గాల వాళ్ళకు మాత్రమే ఇక్కడ సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, అది తెలిసిపోద్ది. దాంతోపాటు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, దానికి వైట్ రేషన్ కార్డే ప్రామాణికం పెట్టడం జరిగింది. 200 యూనిట్లకు సంబంధించిన లోపు కరెంటు అది వాళ్ళకి తెలిసిపోయే అవకాశం ఉంది. నీకు ఎంత యూనిట్ ఖర్చుకుంటున్నారు అనేది తెలిసిపోతుంది. మామూలుగా మీటర్ రీడింగ్ చెప్తేనే తెలిసిపోతుంది. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా కూడా వైట్ రేషన్ కార్డు ఉంటూ ఈ ఆరోగ్యశ్రీ కార్డు సపరేట్ చేయడం ద్వారా ఇద్దరికీ లబ్ధి చేకూరే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Yeah sir, thank you sir.
Thank you అండి.